సంక్రాంతి ఎఫెక్ట్, నేషనల్ హైవేపై భారీ రద్దీ, టోల్ ప్లాజా దగ్గర బారులు తీరిన వాహనాలు, ప్రజలు నగరం నుండి తమ ఊర్లకు ప్రయాణం. టోల్ ప్లాజాని దాటేందుకు 10 నిమిషాల పైనే సమయం పడుతుందంట. ఆంధ్రకు పోయే వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉంటారు. సంక్రాంతి అంటే జర ఆంధ్రలో పెద్ద పండుగ కాబట్టి ఆంధ్రకు పోయేటోళ్ళు చాలా ఎక్కువ ఉంటారు. అందుకనే అందరూ ఆ పోయేసరికి టోల్ గేట్ల దగ్గర మస్తు టైం పడుతుంది. ఆదిలాబాద్ మార్కెట్లో రైతులు ఆగమాగం, పత్తి రైతులు, మిర్చి రైతులు అంతా ఆగమాగం ఉందంట. ప్రజాభవన్ వద్ద నిరసన జ్వాలలు. ప్రజలను ఆడడం కరెక్ట్ కాదు కేటీఆర్. ఇదేంది సినిమా వార్తలు కూడా పెడుతున్నా మన వాళ్ళు ఫస్ట్ పేజీలో. ఇసుక దందా ఆగలే, ఇంకా ఎక్కువైంది. తుంగతుర్తిలో జోరుగా అక్రమ ఇసుక రవాణా, ఇసుక అక్రమ రవాణా, ట్రాక్టర్లకు ట్రాక్టర్లే తరలించుకుపోతుండ్రు. పిడికెడు ఇసుక కూడా అక్రమ రవాణా ఉండదంటూ గతంలో మీడియాలో ప్రసంగాలు. ఎవరు? ఎమ్మెల్యే గారు. మన Mandula Samuel ఎమ్మెల్యే గారు గతంలో మీడియాలో కూర్చొని పొంగనాలు కొట్టిండు. ఇప్పుడు ఏం జరుగుతుంది? జోరుగా పోతున్నాయి, పట్టించుకొని ఎమ్మెల్యే Mandula Samuel ఇప్పుడు ఆయన అది పట్టించుకునే దాంట్లో లేడున్నాడు. మరి ఎట్రా మనం బాగానే గెలిచినాం కానీ మరి ఇక వేసుకోవాలి కదా, ఏడేడా ఉంది అంటే మళ్ళీ గదే ఇసుక. గతంలో వీళ్ళంతా ఆరోపణలు ఏం చేసారు కాంగ్రెస్ సంబంధించినటువంటి వాళ్ళు? ఇసుక రవాణా, అక్రమ రవాణా, దందా, రౌడీజము, గూండాయిజం అని చెప్పేసి ఇదే తుంగతుర్తి వేదికగా మాట్లాడేటోళ్ళు. సేమ్ అదే ఇసుక రవాణా, సేమ్ అదే దబాయింపు, సేమ్ అదే రౌడీజము, సేమ్ అదే గూండాయిజము ఇప్పుడటువంటి ఎమ్మెల్యే గారు కూడా ఆయన అనుచరులు కూడా చేస్తున్నట్టు వార్తలు వస్తున్నాయి. సో కాబట్టి ఇసుక రవాణా జరుగుతూనే ఉంది. వీడియోలు చూపిస్తాం మీకు ఒకసారి చూడండి. తుంగతుర్తిలో
రాత్రి టైంలో దొంగ ఇసుకే. ఎవరి మీద? కూడా
ఇట్లా
ట్రాక్టర్, ఒక ట్రాక్టర్ నెంబర్ ఉండదు, ఏముండదు.
రాత్రిపూట ఇసుక
ఇక మంచిగా చేయడానికి ఎస్ఐ చెప్పిన, ఒక్క మిషన్ కూడా ఎట్లా ఉండదు, ఎలగూడని చెప్పిన, వెళ్ళిపోయినాయి. నా బతుకులో నా జీవితం నేను బతుకున్నంత వరకు.
మళ్ళీ వాళ్ళకి మిషన్లు వస్తాయా మీరు ఉన్నంత?
ఇక ఇట్లా మాట్లాడండి, ఇవన్నీ మాట్లాడండి పొంగనాల మాటలు. ఆడ ఏమవుతుంది? మళ్ళా సేమ్ ఇసుక రవాణా, అడ్డం వచ్చిన వాళ్ళని మళ్ళీ దాడులు చేసుడు, మళ్ళీ సేమ్ ఇవన్నీ జరుగుతూనే ఉన్నాయి తుంగతుర్తిలా. మామూలు దందా కాదు, Mandula Samuel కొత్త దందా. సో ఈ విధంగా ఉందన్నమాట. దోసెడు ఇసుక తీయనీయమన్నారు, తినే అన్నంపై ఒట్టేసి చెప్పారు, కుర్చీ వేసుకొని అక్కడే కూర్చొని ప్రజాపాలన చేస్తా అన్నారు. కానీ అదంతా ఉత్తముచ్చటే అయ్యింది. ఇసుక మాఫియా యథేచ్ఛగా తమ కార్యకలాపాలను సాగిస్తోంది. అర్ధరాత్రులు ట్రాక్టర్తో అక్రమ రవాణా చేస్తోంది. దీంతో స్థానికులు తీవ్రంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. పాలకులు మారినా తుంగతుర్తి నియోజకవర్గంలో ఇసుక దందా ఇసుక దందాకు అడ్డుకట్ట పడలేదు. ఎన్నికల సమయంలో పెద్ద పెద్ద మాటలు చెప్పిన ఎమ్మెల్యే Mandula Samuel చోద్యం చూస్తున్నారు. పవర్ చేతికి వచ్చాక నోరు మూతపడిందా? డైలాగులు మాత్రమే చెబుతారా? చేతలు ఉండవా? అసలు ఏం జరుగుతోంది? అక్రమార్జనకు అర్ధరాత్రి ఇసుక అక్రమ రవాణా నిదర్శనంగా నిలుస్తోంది. వాగులు వంకల నుంచి యథేచ్ఛగా నిబంధనలకు విరుద్ధంగా అక్రమార్కులు ఇసుక రవాణా కొనసాగిస్తున్నారు. తనిఖీలు తూతూ మంత్రంగానే సాగుతున్నాయి. నాలుగు కాసులు వెనకేసుకోవడమే లక్ష్యంగా వ్యవస్థలన్నీ కుమ్మక్కయ్యాయన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. నెంబర్ ప్లేట్లు లేని ట్రాక్టర్లు అక్రమంగా ఇసుక తరలిస్తున్నా పట్టించుకునే నాదుడే లేడు. ఆ ట్రాక్టర్లకు నెంబర్ ప్లేట్లు కూడా లేవంట. మరి నెంబర్ ప్లేట్లు ఉంటే ఆ నెంబర్ ప్లేట్లు చూసి ఈ ఎవరిదయ్యా అంటే ఒక Mandula Samuel దగ్గర కీలకంగా పనిచేస్తున్నటువంటి ఒక వ్యక్తి ఉంటుంది. లేకపోతే ఇది ఎవరిదయ్యా అంటే మందుల సామెలకు సంబంధించినటువంటి బంధువులదో చుట్టాలదో ఎవరిదో ఒకరిది ఉంటుంది. కాబట్టి నెంబర్ ప్లేట్లు తీసేయాలన్నమాట. నెంబర్ ప్లేట్ లేని ట్రాక్టర్లలో అక్రమంగా ఇసుక రవాణా తరలిస్తున్న పట్టించుకునే నాదుడే లేడు. నిర్లక్ష్యంగా అధికారులు వ్యవహరిస్తుండటంతో అసలు ఎమ్మెల్యే శామ్యుల్ ఏం చేస్తున్నారన్న అనుమానం కలుగుతోంది. ఈ సందర్భంగా ఆయన ఎమ్మెల్యేగా గెలవగానే చెప్పిన మాటలు ఓసారి గుర్తు చేసుకుందాం. మారుమూల గ్రామం నుంచి వచ్చాను, దోపిడీకి వ్యతిరేకంగా, నియంతృత్వానికి వ్యతిరేకంగా నా పోరాటం సాగింది. నేను గెలిచినా ఇక కుర్చేసుకొని కూర్చుంటాడా, ఎట్టి పరిస్థితుల్లో ఏం జరగదు అని చెప్పేసి చెప్పిండు ఆయన. అన్నీ ఆగిపోతాయి, ఏట్లకెళ్ళి అన్ని బయటికి వెళ్ళిపోతాయి అన్నాడు. ఏట్లకెళ్ళి ఈ బండ్లు వెళ్ళిపోడు కాదు, ఆ బండ్లతో పాటు ఇసుక నింపుకొని కూడా రోజు పోతూనే ఉన్నాయి. Mandula Samuel మాత్రం మంచిగా కూర్చొని కాఫీలు ఛాయలు తాగుకుంటా బొమ్మ లెక్క చూస్తున్నాడు అనమాట, అంతే. ఇక మరో వార్త చూసుకుంటే అగ్రికల్చర్ విద్యార్థిని ఆత్మహత్య, హన్మకొండ ఎస్ఆర్ వర్సిటీలో ఘటన. సో అగ్రికల్చర్ విద్యార్థిని ఆత్మహత్య చేసుకుంది నిన్న. ఓవైపు అగ్రికల్చర్ యూనివర్సిటీలో ప్రొఫెసర్ జయశంకర్ అగ్రికల్చర్ యూనివర్సిటీలో మన విద్యార్థుల ఆందోళనలు కొనసాగుతూ ఉన్నాయి. దేనికంటే ఆ బుద్వేల్లో ఇచ్చినటువంటి 100 ఎకరాల భూమిని ఆ జీవో విడుదల చేసిర్రు హైకోర్టు నిర్మాణం కోసం. అది వెనక్కి తీసుకోవాలని చెప్పేసి ఒక ఆందోళన చేస్తున్నారు. ఇక్కడేమో ఈ అమ్మాయి ఆత్మహత్య చేసుకున్నది. రైట్, ఇది తెలంగాణలో వచ్చినటువంటి ప్రధాన వార్తలు.